మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ని బ్రీఫ్గా చూద్దాం.
తేజ సజ్జాతో ప్రశాంత్ వర్మ తీసిన మూవీ హనుమాన్. సంక్రాంతికి రానున్న ఈ మూవీ తాలూకు ట్రైలర్ నెట్లో హల్చల్ చేస్తోంది. జనవరి ఫస్ట్ కి రెండో ట్రైలర్ ని కూడా లాంచ్ చేస్తారని తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర తాలూకు అప్డేట్స్ సందడి మొదలయ్యేలా ఉంది. జనవరి ఒకటిన దేవర పార్ట్ వన్ గ్లిమ్స్ రానుందట. ఇక సంక్రాంతి నుంచి లిరికల్ సాంగ్స్ ని రివీల్ చేసేందుకు ఫిల్మ్ టీం రెడీ అవుతోందట. గుంటూరు కారం మూవీలో మొత్తం ఐదు సాంగ్స్ ఉన్నాయని తెలుస్తోంది. మూడు పాటల షూటింగ్ పూర్తి చేసిన ఫిల్మ్ టీం ఈ నెల ఇరవై ఒకటిన నాలుగో సాంగ్ ని, తర్వాత చివరి పాటని తెరకెక్కించబోతుంది. జనవరి ఫస్ట్ వీక్ లో లాస్ట్ సాంగ్ షూటింగ్ ఉండొచ్చని ప్రచారం జరుగుతోంది. ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రోమో నెట్లో దూసుకువెళ్తోంది. ఇక ట్రైలర్ ని సంక్రాంతికి రిలీజ్ చేయబోతోందట ఫిల్మ్ టీం. పొంగల్కి ఒక ట్రైలర్, అలానే ఫిబ్రవరి టెన్త్ కి రెండో ట్రైలర్ ని సినిమా టీం రివీల్ చేస్తుందని ప్రచారం జరుగుతోంది. యానిమల్ మూవీ పదిహేడు రోజుల్లో ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు రాబట్టింది. ఈ అకేషన్లో సందీప్ ఏకంగా తన మూడు కొత్త సినిమాల ఫ్యూచర్ ప్లానింగ్ తేల్చేశాడు. టీ సిరీస్ సంస్థతోనే మరో మూడు మూవీస్ అగ్రిమెంట్ జరిగిందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభాస్తో సందీప్ రెడ్డి వంగా ప్లాన్ చేసిన స్పిరిట్ మూవీ పట్టాలెక్కబోతోందట. రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ చివర్లో యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ ని ప్లాన్ చేసి ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో బన్నీ ప్రాజెక్టు పట్టాలెక్కిస్తాడట. ఇలా త్రీ ఇయర్స్ ప్లానింగ్ ని ప్రిపేర్ చేసుకున్నాడు Sandeep. Salaar movie north India theatrical rights రెండు వందల కోట్లని తెలుస్తోంది. కనీసం రెండు వందల కోట్లు నార్త్ బెల్ట్లో రాబడితే తప్ప ఈ మూవీ అక్కడ గట్టెక్కలేదు. ఇక ఓవర్సీస్ తాలూకు అన్ని భాషల థియేట్రికల్ రైట్స్ నూట యాభై కోట్లకు పైనే సేల్ అయ్యాయని తెలుస్తోంది.